మీతో మాట్లాడడానికి రావడం, మీరు టైం ఇవ్వడం చాలా సంతోషం. ఈ వేదిక మీద తమ్ముళ్ళు, ఎస్ఎఫ్ఐ మిత్రులు, వరంగల్ జిల్లా ఎస్ఎఫ్ఐ కార్యదర్శి ప్రశాంత్ ప్రశాంత్ రెడ్డి అండ్ జనగాం జిల్లా అధ్యక్షుడు సందీప్, ఇంతకుముందు ఇంట్రడక్షన్ ఇచ్చినటువంటి జనగాం జిల్లా కార్యదర్శి ధర్మభిక్షం, జిల్లా ఉపాధ్యక్షుడు లవ్ కుమార్, ఆ, అదేవిధంగా మన విప్లవ రెడ్డి ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ సభ్యులు మీతో మాట్లాడడానికి రావడం జరిగింది. ఎందుకోసం మీతో మాట్లాడాలనుకున్నామంటే, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నవంబర్ ముప్పై తారీఖు రోజు ఓట్లు ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఓట్లకు మాకేం సంబంధం, మీతో ఎందుకు మాట్లాడాలి? అసలు ఒక ఎస్ఎఫ్ఐ ఆర్గనైజేషన్ మీతో ఎందుకు మాట్లాడాలి ఓట్ల గురించి అనేది మీరు అనుకోవచ్చు. ఎందుకంటే చాలా ముఖ్యమైనటువంటి ప్రాధాన్యత ఉంది. ఖచ్చితంగా జరగబోతున్నటువంటి ఎన్నికలు అనేది ఖచ్చితంగా టీచర్లైనా, విద్యార్థులైనా, ప్రజలైనా వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్ది మార్చేటువంటి ఎన్నికలు. ఎన్నికలు అనేది రాజకీయాలతో ముడిపడింది. ఈ విద్యా సంస్థలు బాగుపడాలంటే మంచి రాజకీయాలు ఉండాలి. మంచి రాజకీయాలు ఉండాలంటే మంచి ప్రభుత్వం ఉండాలి. ఉదాహరణకు గత ఐదు సంవత్సరాల నుంచి చూస్తే మన విద్యా సంస్థలకు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు విడుదల కావట్లేదు. ఈ ఈ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు అనేది ప్రభుత్వం చేతిలో ఉంటుంది. ప్రభుత్వం అనేది ఒక టీఆర్ఎస్ గవర్నమెంట్, అందరు ఓట్లయితే మెజార్టీ ప్రభుత్వం ఏర్పడుతుంది. బట్ ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల నుంచి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు ఇవ్వడానికి నిర్లక్ష్యం వ్యవహరిస్తుంది. ఈరోజు మనలాంటి చాలామంది ప్రైవేటు విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి టీచర్స్ మొత్తం వాళ్ళకి సరిపోయేటువంటి, అంటే మన దగ్గర ఎట్లుంది జీతాలు అనేది మాకు ఐడియా లేదు, కానీ చాలామంది ప్రైవేటు విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉద్యోగ అవకాశాలు లేకుండా వాళ్ళు ఎంత జీతం ఇచ్చినా మా కుటుంబాన్ని గడుపుకోవడానికి కోసం పర్లేదులే అని అడ్జస్ట్మెంట్ అయ్యేటువంటి విధంగానే వాళ్ళ జీవితాలు కొనసాగుతున్నాయి. చాలా బాధాకరంగా కనిపించినాయి. కరోనా కాలంలో అయితే చాలామంది ప్రైవేట్ టీచర్స్కి, లెక్చరర్కి జీతాలు ఇవ్వకపోతే, విద్యా సంస్థలు జీతాలు ఇవ్వకపోతే రోడ్ల మీద అరటి పళ్ళు నానా రకాలు నానా అవస్థలు పడ్డారు. వాళ్ళందరి కోసం కొట్లాడింది Student Federation of India S F I organisation. But ఇప్పుడు ఇవి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రేపు జరగబోతున్నటువంటి ఎన్నికల్లో ప్రభుత్వం వచ్చినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో విద్యారంగం పూర్తిగా గాడి తప్పింది. ఇప్పుడు విద్యారంగం అంటే ప్రభుత్వ విద్యా సంస్థలు లేవు. ఈరోజు స్కూళ్ళల్లో ఊళ్ళో ఉన్నటువంటి స్కూల్ మొత్తం ఎత్తేసిళ్ళు. నాలుగు వేల ప్రభుత్వ పాఠశాలలు మొదటి దఫలో మూసేసిళ్ళు. ఈరోజు ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజీలు అంటే కేవలం ఆ రోజు కేసీఆర్ ఉద్యమ నాయకుడిగా ఉన్నప్పుడు శ్రీ చైతన్య, నారాయణ అనేవి కార్పొరేట్ విద్యా సంస్థలు తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన తర్వాత ఈ విద్యా సంస్థలు ఉండేయని చెప్పిండు. కానీ ఈరోజు ప్రతి జిల్లాలో ఎక్కడ చూసినా కార్పొరేట్ విద్యా సంస్థలకు అనుమతి ఇచ్చిండు.
ఈ డిగ్రీ కాలేజీలు చూడండి, ఉన్నత విద్యా సంస్థల కేంద్రాలుగా ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలు ఈరోజు ఉస్మానియా నుంచి కాకతీయ, శాతవాహన లాంటి విశ్వవిద్యాలయాల్లో ఈ పది సంవత్సరాల్లో ఒక్క టీచర్ పోస్టును కూడా భర్తీ చేయలేదు, ఒక నాన్ టీచర్ పోస్టును కూడా భర్తీ చేయలేదు. ఈరోజు నేను ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి చదువుతున్న మా డిపార్ట్మెంట్లో ఒకే ఒక ప్రొఫెసర్ ఉన్నారు. అంటే పీజీ చదువుకునేటువంటి వాళ్ళు అరవై మంది ఉంటారు. పీజీ ఫస్ట్ ఇయర్లో ముప్పై మంది, పీజీ సెకండ్ ఇయర్లో అరవై మంది. వాళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళు పిహెచ్డి చేయాలనుకుంటే, రీసెర్చ్ చేయాలనుకుంటే ఒకే ప్రొఫెసర్ కింద ఎంతమంది రీసెర్చ్ చేయగలుగుతారు? ఒక ప్రొఫెసర్ కింద రీసెర్చ్ చేయాలంటే యూజీసీ నామ్స్ ప్రకారం ఎనిమిది మంది చేయాలి. ఆ ఎనిమిది మంది ఒక స్కాలర్ పరిమితి ఎంత? ఆరు సంవత్సరాలు, ఫోర్ ప్లస్ టూ ఇయర్స్. ఆయన వాళ్ళకి ఆయన కింద ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎప్పుడు సబ్మిషన్ చేయాలి, కొత్త వాళ్ళు ఎప్పుడు జాయిన్ కావాలి? అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రొఫెసర్ ఉద్యోగాలు, టీచర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగాలు భర్తీ చేయకపోవడం వల్ల నేను రీసెర్చ్ చేయాలి అనే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థులు కూడా రీసెర్చ్ చేసేటువంటి అవకాశం లేకుండా పోతుంది. కాబట్టి మన తెలంగాణ, మనం కొట్లాడి సాధించినటువంటి తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీలో చదువులు పక్కబెట్టి రబ్బర్ బుల్లెట్లు, గాయాలు, అనేక ఉద్యమాలు నడిపినటువంటి యూనివర్సిటీ కేంద్రాలు ఈ సమస్యలతో సతమతం అవుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఈరోజు ప్రభుత్వం ఏం చెప్తుంది? బంగారు తెలంగాణ, బంగారు తెలంగాణ అని కేసీఆర్ పది సంవత్సరాల నుంచి చెప్తుండ్రు. మంచి విద్యారంగం అందనప్పుడు, అందరికీ ఉద్యోగాలు దొరకనప్పుడు, పేద వర్గాలను ఆదుకోనప్పుడు తెలంగాణ రాష్ట్రం ఎట్లా బంగారు తెలంగాణ అవుతుంది? అందుకే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అందు గతంలో తెలంగాణ వస్తే బాగుపడుతుంది వందల మంది విద్యార్థులు ఆత్మ వచ్చిన తెలంగాణలో ఉద్యోగాలు రావాలి, మేము గ్రూప్ వన్ ప్రిపేర్ అవుతున్నాం, గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్నాం, మాకు ఉద్యోగాలు నోటిఫికేషన్లు ఇవ్వండి అని ఆత్మహత్యలు చేస్తున్నారు మన కళ్ళ ముందు కనబడ్డాయి. హైదరాబాద్లో ప్రవళిక అనేటువంటి ఒక లక్షల రూపాయలు కోచింగ్ సెంటర్లో ఇంకా ఎగ్జామ్ డిఎస్సి వాయిదా పడ్డ తర్వాత డిఎస్సి వాయిదా పడ్డది మళ్ళీ ఎప్పుడు నిర్వహిస్తారు అనేటువంటి గందరగోళం ఆత్మహత్య చేసుకుంటే.